Praise Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన ఉచితమైన కృప వల్ల గడిచిన పగలంతా రెక్కల చాటు భద్రపరిచి, కాచి కాపాడి సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడు, కనికరం కలిగిన దేవుడు నాయన, ఈ రోజంతా మీ రెక్కల చాటు మమ్మల్ని భద్రపరిచి, కాచి కాపాడి సంరక్షించి ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. మీకు వందనాలు తండ్రి. నాయన, ఈరోజంతట్లో నాయన మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఎంత తప్పిదం చేసి బాధ పెట్టి గాయం క్షమించండి అయ్యా. మీ కృపతో మమ్మల్ని నింపండి. మా కోసం మీరు సిలువలో కార్చి రక్తంలో కడిగి శుద్ధి చేసి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి మీ బిడ్డలుగా అంగీకరించండి. మీ బిడ్డలుగా అంగీకరిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. నాయన తండ్రి, మీ కృపతో నింపండి, సహాయము దయచేయండి నాయన, వాత్సల్యతను అనుగ్రహించండి నాయన తండ్రి. అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. నాయన తండ్రి, అయ్యా ఎంతమంది నాయన తండ్రి మీ సహాయం కొరకు సహాయం దయచేయండి నాయన, మీ కృప దయచేయండి. కృపనిస్తున్నందుకే మీకు వందనాలు తండ్రి. మా కొరకు త్వరలో రాబోతున్నారు. మీరు రాకడ కొరకు ఆయుక్తపరచండి, మీరు రాకడ సిద్ధపరచండి. మీరు రాకపోయిన తర్వాత సంఘం నుండి నుంచి జీవాన్ని పొందే భాగ్యాన్ని ఇవ్వండి అయ్యా. మీ సహాయాన్ని ఇస్తున్నందుకు స్తోత్రాలు నాయన తండ్రి. రాత్రికాల సమయంలో నాయన సుఖమైన తండ్రి చురుకైన మెలకువ నుంచి వేకువ లేచి మిమ్మల్ని స్తుతించుకొని మాకు కొన్ని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని ఇవ్వండి నాయన. మీ సహాయాన్ని ఇస్తున్నందుకు మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. నాయన మీకు కృపతో నింపి మీ సహాయాన్ని మాకు అనుగ్రహించమని మరొకసారి ఈ రోజంతట్లో మీరు చేసిన మేలు బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడును మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మీద బతిమాలి కొనియాడి వినయంగా వేడుకను ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.